నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. ప్రతి సంవత్సరం ఏప్రిల్ మే మాసం వచ్చిందంటే చాలు, భారతదేశ ప్రజలంతా ఒక జ్వరంతో ఊగిపోతూ ఉంటారు. ఆ జ్వరం పేరు IPL. Cricket ప్రేమికులకు ఇది ఒక అతిపెద్ద పండగ. పండగ అంటే అలాంటి ఇలాంటి పండగ కాదు. ఏ మ్యాచ్ జరిగినా అది ఏ జట్టు అయినా పర్వాలేదు, స్టేడియాలన్నీ జనాలతో కిటకిటలాడిపోతాయి. 4,000 రూపాయల టికెట్ని 10,000 రూపాయలు కూడా ఇచ్చి కొనుక్కొని స్టేడియంలో చూసే అంత ఇదిగా క్రికెట్ మ్యాచ్లు జరుగుతూ ఉంటాయి. ఈ మ్యాచ్లలో కొత్త కొత్త ఆటగాళ్ళు పుడతారు, కొత్త కొత్త స్టార్లు తయారవుతారు, ఎన్నో విచిత్రమైనటువంటి సంఘటనలు జరుగుతాయి. వాటిపైన ఎన్నో ఆర్టికల్లు, యూట్యూబ్ వీడియోలు, ఎంతో కంటెంట్ సిద్ధమవుతుంది. మరి ఇలాంటి ఐపీఎల్కి సంబంధించి ఐపీఎల్లో ఏ ఏ జట్లు ఆడతాయి, వాటి విలువ ఎంత, IPL ద్వారా బీసీసీఐకి వచ్చే ఆదాయం ఎంత, ఆ IPL ఫ్రాంచైజీ యొక్క మొత్తం విలువ ఎంత, దాని ద్వారా ప్రజలు సాధిస్తున్నదేమిటి, కోల్పోతున్నదేమిటి, ఇదంతా తెలుసుకోవాలంటే మనం ఈ వీడియోలోకి వెళ్ళిపోవాల్సిందే. IPL జట్లు మరియు వాటి విలువ. జట్ల సంఖ్య ప్రస్తుతం అంటే 2025 సీజన్ నాటికి ఐపీఎల్లో మొత్తం 10 జట్లు ఆడుతున్నాయి. గుజరాత్ టైటాన్స్ అంటే జీటీ, ఢిల్లీ క్యాపిటల్స్ అంటే డిసి, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అంటే RCB, Punjab Kings PBKS, Mumbai Indians MI, Lucknow Super Giants LSG, Kolkata Knight Riders KKR, Sunrisers Hyderabad SRH, Rajasthan Royals RR, Chennai Super Kings CSK. ఇక IPL league మొత్తం బ్రాండ్ విలువ 2024-25 సంవత్సరం నాటికి సుమారు $12 బిలియన్, అంటే దాదాపుగా 90,000 నుంచి 1,00,000 కోట్ల వరకు. ఇది కేవలం అంచనా మాత్రమే. ఇది ప్రపంచంలోనే అమెరికా యొక్క నేషనల్ ఫుట్బాల్ లీగ్ NFL తర్వాత రెండవ అత్యంత విలువైన స్పోర్ట్స్ లీగ్. జట్ల విలువ అంటే జట్టు యొక్క బ్రాండ్ విలువ 2024-25 సంవత్సరం నాటికి మన అంచనా ప్రకారం ప్రతి జట్టుకు దాని స్వంత బ్రాండ్ విలువ ఉంటుంది. ఇది జట్టు ప్రదర్శన, అభిమానుల సంఖ్య, మార్కెటింగ్ వంటి అనేక అంశాలపైన ఆధారపడి ఉంటుంది.
ఫోర్బ్స్ ఇండియా బ్రాండ్ ఫైనాన్స్ నివేదికల ప్రకారం కొన్ని అగ్ర జట్ల అంచనా విలువలు ఇలా ఉన్నాయి. ఇవి అప్పుడప్పుడు మారుతూ ఉండవచ్చును. చెన్నై సూపర్ కింగ్స్ అంటే సిఎస్కే 122 మిలియన్ డాలర్లు, అంటే సుమారు 1010 కోట్ల రూపాయలు. ముంబై ఇండియన్స్ 119 మిలియన్ డాలర్లు, సుమారుగా 985 కోట్ల రూపాయలు. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఆర్సీబీ 117 మిలియన్ డాలర్స్, సుమారుగా 970 కోట్ల రూపాయలు. ఇక కోల్కతా నైట్ రైడర్స్ కేకేఆర్ విలువ ఎంతో తెలుసా? 109 మిలియన్ డాలర్స్, సుమారుగా 905 కోట్ల రూపాయలు. ఇక సన్ రైజర్స్ హైదరాబాద్ ఎస్ఆర్హెచ్ 85 మిలియన్ డాలర్లు, సుమారు 705 కోట్ల రూపాయలు. ఇక రాజస్థాన్ రాయల్స్ ఆర్ఆర్ విలువ 81 మిలియన్ డాలర్స్, అంటే సుమారుగా 670 కోట్ల రూపాయలు. ఐపీఎల్ ఆదాయంలో బీసీసీఐ వాటా ఎంతో మీకు తెలుసా? ఐపీఎల్ ఆదాయ మార్గాలు ఏంటో మీకు తెలుసా? ఐపీఎల్ ప్రధానంగా మీడియా ప్రసార హక్కులు, టీవీ మరియు digital, title sponsorship, central sponsors, టికెట్ల అమ్మకాలు మరియు మర్చెండైజింగ్ ద్వారా ఆదాయాన్ని ఇవి సంపాదిస్తూ ఉంటాయి. మీడియా హక్కుల ద్వారా 2023-2027 కాలానికి సుమారుగా 48,391 కోట్లు విక్రయాలు జరిగాయి. అంటే సంవత్సరానికి సుమారుగా 9,670 కోట్ల ఆదాయం కేవలం మీడియా హక్కుల ద్వారా మాత్రమే వస్తుంది. మొత్తం ఆదాయం ఎంతో తెలుసా? 2025 సీజన్లో ప్రకటనల ద్వారా టీవీ, డిజిటల్ స్పాన్సర్షిప్లు కలిపి మొత్తం ఆదాయం 6,000 కోట్ల నుంచి 7,000 కోట్ల మధ్య ఉండవచ్చని అంచనా మాత్రమే. ఇంకా ఎక్కువగా కూడా ఉండవచ్చును. ఇందులో ప్రసారకర్త జియో స్టార్ వాటానే సుమారు 4,500 కోట్ల రూపాయలు ఉండవచ్చును. ఇక బీసీసీఐ వాటా ఎంతో తెలుసా? సెంట్రల్ రెవెన్యూ పూల్, ప్రధానంగా మీడియా హక్కులు మరియు సెంట్రల్ స్పాన్సర్షిప్, దాని నుంచి వచ్చే ఆదాయంలో సుమారు 50% బీసీసీఐ తీసుకుంటుంది. మరో 45% ఫ్రాంచైజీలకు పంచుతారు. మిగిలిన 5% ప్రైజ్ మనీ కింద ఆటగాళ్లకు కేటాయిస్తారు. అంటే మీడియా హక్కుల ద్వారా వచ్చే వార్షిక ఆదాయంలో బీసీసీఐకి దాదాపు సగం వాటా లభిస్తుంది. 9,670 కోట్లల్లో సుమారు 4,835 కోట్ల రూపాయలు అన్నమాట. దీనికి తోడు సెంట్రల్ స్పాన్సర్షిప్ దాని వాటా 2025లో 800 కోట్ల రూపాయల నుంచి 900 కోట్ల రూపాయల వరకు ఉండవచ్చునని అంచనా.
ఇక ఈ IPL ద్వారా ప్రభుత్వానికి పన్నుల రూపంలో అందేటటువంటి ఆదాయం ఎంతో తెలుసా? బీసీసీఐకి క్రీడలను ప్రోత్సహించే సంస్థగా ప్రత్యక్ష పన్నుల నుంచి మినహాయింపు ఉన్నప్పటికీ ఆటగాళ్ల జీతాలపైన TDS, tax deducted at source రూపంలో ప్రభుత్వానికి గణనీయమైన ఆదాయం వస్తుంది. భారత ఆటగాళ్లకు 10%, విదేశీ ఆటగాళ్లకు 20% కింద 2025 వేలం ద్వారానే ప్రభుత్వానికి సుమారుగా 90 కోట్ల TDS ఆదాయం వచ్చినట్లు అంచనా. అలాగే IPL చుట్టూ జరిగే వేల కోట్ల రూపాయల వ్యాపారం ద్వారా పరోక్ష పన్నుల రూపంలో కూడా ప్రభుత్వానికి ఆదాయం సమకూరుతుంది. ఇక IPL team మేనేజ్మెంట్ల యొక్క ఆదాయం ఎంతో తెలుసా? సెంట్రల్ రెవెన్యూ వాటా, పైన చెప్పినట్లు సెంట్రల్ రెవెన్యూ పూల్లో 45% వాటాను 10 ఫ్రాంచైజీలు పంచుకుంటాయి. అంటే మీడియా హక్కుల ద్వారానే ఒక్కొక్క జట్టుకు సంవత్సరానికి సుమారు 435 కోట్ల రూపాయలు లభిస్తుందన్నమాట. ఇక టీమ్ స్పాన్సర్షిప్ ఉంటుంది కదా, ప్రతి జట్టు తమ జెర్సీల పైన ఇతరత్ర ప్రచారాల ద్వారా కూడా సొంత స్పాన్సర్షిప్లను కలిగి ఉంటుంది. ఇది వారి ముఖ్యమైన ఆదాయ వనరు. 2025 సీజన్లో అన్ని జట్ల స్పాన్సర్షిప్ ఆదాయం కలిపి సుమారు 1300 కోట్ల రూపాయలు. పెద్ద జట్టు అంటే ముంబై ఇండియన్స్, CSK, RCB, GT ఒక్కొక్కటి 150 కోట్ల రూపాయల వరకు సంపాదిస్తుంది అని అంచనా. గేట్ రెవెన్యూ అంటే టికెట్ల అమ్మకం. హోమ్ గ్రౌండ్స్లో జరిగే మ్యాచుల్లో వాటి టికెట్ల ద్వారా అమ్మగా వచ్చే ఆదాయంలో స్టేడియం ఖర్చులు పోను కొంత వాటా ఫ్రాంచైజీలకు లభిస్తుంది. ఇది ఏటా 15 కోట్ల నుంచి 25 కోట్ల రూపాయల వరకు ఉండవచ్చు. ఇక మర్చెండైజింగ్, జట్ల జెర్సీలు, క్యాపులు, ఇతర వస్తువుల అమ్మకాల ద్వారా కూడా ఆదాయం వస్తుంది. ఇక ప్రైజ్ మనీ, టైటిల్ గెలిచిన జట్టుకు 20 కోట్లు, రన్నరప్ జట్టుకు 12.5 కోట్లు ప్రైజ్ మనీ లభిస్తుంది. ఇందులో లాభదాయకత, చాలా ఫ్రాంచైజీలు లాభాల్లోనే నడుస్తున్నాయి. ఉదాహరణకు ఫైనాన్షియల్ ఇయర్ 24లో సిఎస్కేకి 229 కోట్ల రూపాయల లాభం, ఆర్సీబీకి 221 కోట్ల రూపాయల లాభం వచ్చింది.
ఇక ఇదంతా పోను, ఇది పిచ్చి పట్టినట్టుగా మనం చూస్తున్న ప్రజలకి ఐపీఎల్ ద్వారా ఏమైనా లాభం ఉందా అంటే ఉపాధి అవకాశాలు. ఐపీఎల్ ప్రత్యక్షంగా ఆటగాళ్ళు, కోచులు, సిబ్బంది, ఈవెంట్ మేనేజ్మెంట్లు మరియు పరోక్షంగా హాస్పిటాలిటీ, రవాణా, మీడియా, సెక్యూరిటీ, ఆహార విక్రేతలు, మర్చండైజ్ అమ్మకందారులు ఇట్లా వేలాది ఉద్యోగాలను సృష్టిస్తుంది. ఇది ఒక అంచనా ప్రకారం 1.2 మిలియన్లకు పైగా ఉద్యోగాలు కల్పించబడుతున్నాయి. అంతేకాకుండా స్థానిక ఆర్థిక వ్యవస్థకు ఇది ఊతమిస్తుంది. మ్యాచ్లు జరిగే నగరాల్లో హోటళ్ళు, రెస్టారెంట్లు, రవాణా సేవలు, చిన్న వ్యాపారులకు వ్యాపారం చాలా పెరుగుతుంది. తద్వారా పర్యాటకం కూడా పెరుగుతుంది. దేశీయ మరియు అంతర్జాతీయ పర్యాటకులను ఆకర్షించడం ద్వారా పర్యాటక రంగానికి ఊతమిస్తుంది. కోట్ల మంది అభిమానులకు నాణ్యమైన క్రికెట్ వినోదాన్ని కూడా అందిస్తుంది. ఇది ప్రతిభకు వేదిక. యువ భారత ఆటగాళ్ళు తమ ప్రతిభను ప్రదర్శించడానికి, జాతీయ జట్టులోకి రావడానికి ఇది ఒక ముఖ్యమైన వేదిక. ఇక ప్రజలు కోల్పోయే ఆదాయం, సమయం వెచ్చించడం. ఐపీఎల్ మ్యాచ్లను చూడడానికి చాలా సమయం, ఒక్కో రోజుకి 3 నుంచి 4 గంటలు మ్యాచ్ చూడడానికి వెచ్చిస్తున్నారు. అంటే చాలా సమయం మ్యాచ్ చూడడంలోనే వృధా అయిపోతుంది. ఈ సమయాన్ని పని, వ్యాపారం, నైపుణ్యాల అభివృద్ధి లేదా ఇతర ఉత్పాదకతకు కేటాయించి ఉంటే అది ఆపర్చునిటీ కాస్ట్, అంటే మనము అవకాశాలు సృష్టించుకోవడానికి వెచ్చించినట్లుగా అవుతుంది. అంటే ఐపీఎల్ మ్యాచ్లు చూడడం వల్ల సంపాదించగలిగే ఆదాయాన్ని లేదా మనకు జరిగేటటువంటి ప్రయోజనాన్ని మనం కోల్పోతున్నాం. ఇది వ్యక్తిని బట్టి మారుతుంది. కాబట్టి మొత్తం జనాభాకు ఎంత ఆదాయ నష్టం వాటిల్లుతుందో చెప్పడం కొంత కష్టమే. ఉత్పాదకత పైన ప్రభావం పడుతుంది అనే మాట మాత్రం కొంత నిజం. కొంతమంది వాదన ప్రకారం రాత్రి ఆలస్యంగా మ్యాచ్లు చూడడం లేదా పని సమయంలో ఆట గురించి చర్చించడం వల్ల మరుసటి రోజు ఉత్పాదకత తగ్గే అవకాశం ఉంది. అయితే ఇది అందరికీ వర్తించకపోవచ్చు. వినోదం వల్ల కలిగే మానసిక ఉల్లాసం కొంతమందికి ఉత్పాదకతను పెంచడానికి ఉపయోగపడవచ్చు. సాధారణ జనాలకు ఐపీఎల్ వల్ల ఉపయోగం ఏంటి మరి? వాటి ప్రయోజనాలు ఏంటి మరి? అత్యధిక వినోద విలువ, అభిమానులకు ఆనందం మరియు సమూహ భావన కలుగుతుంది. ఉద్యోగాల కల్పన కలుగుతుంది. పర్యాటక రంగం అభివృద్ధి అవుతుంది. స్థానిక వ్యాపారాల ద్వారా ఆర్థిక వ్యవస్థకు గణనీయమైనటువంటి తోడ్పాటు కలుగుతుంది.
Cricket ప్రతిభను పెంచి పోషిస్తుంది. భారతదేశానికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు లభిస్తుంది. ఇట్లా కొన్ని సానుకూల వ్యతిరేకత భావాలు కూడా ఈ ఆట ద్వారా మనకు లభిస్తాయి. ఎక్కువ సమయం కేటాయించాల్సి రావడము, వ్యక్తిగత ఉత్పాదకతకు ఆటంకం కలిగించే అవకాశం ఉండడము, కొందరిలో వ్యసనంగా మారే ప్రమాదం ఉండడము, ఇతర బాధ్యతలపైన ప్రభావం పడడము, అతి వాణిజ్యీకరణ వల్ల కొన్నిసార్లు క్రీడా స్ఫూర్తి దెబ్బతినడము, అంటే బెట్టింగులు లాంటి జరగడము, ఇట్లా కొన్ని ప్రతికూల అంశాలు కూడా ఈ IPL ద్వారా మనకు ఏర్పడుతున్నాయి. కాబట్టి సాధారణ ప్రజలకు IPL అనేది ఒక మిశ్రమ ప్రయోజనకారి. ఇది కాదనలేని వినోదాన్ని, ముఖ్యమైన ఆర్థిక ప్రయోజనాలను, ఉద్యోగాలు, వ్యాపారాలు ఇట్లాంటి ప్రయోజనాలను కూడా అందిస్తుంది. అయితే వ్యక్తులు తమ సమయాన్ని ఇతర ప్రాధాన్యతలతో సమతుల్యం చేసుకోవడం అనేది ముఖ్యం. మ్యాచ్లు చూడని వారికి కూడా IPL ద్వారా పరోక్షంగా ఉద్యోగాల కల్పన, పన్నుల ఆదాయం వంటి ఆర్థిక ప్రయోజనాలు కూడా కలుగుతాయి. ఈ విశ్లేషణ మీకు కానీ ఉపయోగకరంగా ఉంటుందని మీరు భావిస్తే మన వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఇలాంటి వీడియోలు మీరు కోరుకున్నట్లయితే ఇంకా ఎలాంటి కంటెంట్ పైన వీడియోలు చేయమంటారో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ధన్యవాదాలు. శుభం భూయాత్.